హైదరాబాద్ కూడా చూస్తుర్రు. ఈ హైడ్రాని తీసుకురావడం ఎట్లా చూస్తారు సార్?
హైడ్రా మంచి కాన్సెప్టే, మంచిగానే ప్రమోట్ చేసింది పాపం.
ఆ. ఉమ్.
కానీ ఆయన దురదృష్టానికి ఏమైంది, నువ్వు వాడు ఎన్ స్టూడియోడు కొడితే అందరు సపోర్ట్లు కొట్టారు, ఇంకోటి ఇంకోటి అట్లాంటివి కొడితే బాగుండు.
ఉమ్.
మధ్యలో పోయి కామన్ మ్యాన్ని టచ్ చేస్తేవి, వాడు అయ్యో బాబు అని ఏడిస్తే నువ్వు పోయి మీడియా పెడితే, మైక్ పెడితే ఇది వైరల్ అయిపోయా. అది చేయదు కదా నువ్వు.
ఉమ్.
నువ్వు సీరియల్ కొట్టు పోయి ఎంతమంది ప్రముఖుల ఇల్లు లేవు, ఎంతమందికి నువ్వు ద్రోణ ఎగిరేసి పాపం చూసినావు కదా, ఆయన భూమి ఎంత ఉందో, జైలుకు పోయినావు దానికోసం.
ఉమ్. ఉమ్.
మరి ఆయన పట్టుకోరా అది ముందు భూమి.
ఉమ్.
ద్రోణ ఎవరో అంతా నీకు ఇప్పుడైతే అధికారులు నీ చేతులున్నారు కదా, వాళ్ళే ద్రోణ వేసి నీకు ఎక్కడ భూమి లేదు తెలుసు.
అవును.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి నీకెందుకు పోయి ఆ ఫోన్ దగ్గర వదిలిపెట్టి ద్రోణ ఎగిరే అందరి ఇళ్ళ మీద, నీ ఇంటి మీద నా ఇంటి మీద ఎగిరే మనం ఎక్కువ ఉంటే తీసుకోమను.
ఉమ్. ఉమ్.
అయ్యో బోరుని చోట్ల వందల ఎకరాలు ఉంటే పడుంటే వదిలిపెట్టి హైదరాబాద్ అది బూమెరాంగ్ అయింది. మూసి అంటివి తట్ట మట్టి ఎత్తింది లేదు నువ్వు. ప్రతి ఒక్కడు అవినీతి అనబట్టే ఇదనబట్టే ప్రాజెక్టులంతా దోపిడీకి అన్నాడు.
ఉమ్.
రూపాయి రాకపోయా పాప అది మంచి కాన్సెప్టే, ఎందుకు ఫెయిల్ అయింది? నేను అన్నా నువ్వు చేసే చర్యలలో మంచి ఉన్నా ఎందుకు అది బూమరాంగ్ అవుతుంది, ఎక్స్పర్ట్స్ని అడుగు ఎందుకు జరుగుతుంది కానీ చూసుకో, ఆలోచించి చేయ అడుగులే అంటున్నా నేను. పాపం ఆయనకున్నట్టు ఇబ్బంది ఆయనకు ఉండొచ్చు, ఇదివరకు సీఎం కంటే ఎక్కువ అందుబాటులో ఉండొచ్చు, డబ్బులు లేక ఇబ్బంది పడుతుండొచ్చు, కానీ అంత మాత్రం చేత అవినీతిని ప్రోత్సహించడం నువ్వు టాలరేట్ చేయలేవు, నేను టాలరేట్ చేయలేను. నీకేం సంబంధం అంటావు? నేను ప్రజలు పోయి నేను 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 ఒక ఉద్యమకారుని, నేను నా
అసలు రేవంత్ రెడ్డి మాట ఈ ఆరుగురు మంత్రులు వినే పరిస్థితులు ఉన్నారు. కోమటిరెడ్డి కానీ ఉత్తమ్ కానీ వీళ్ళు వింటున్నారా?
ఎక్కడు నువ్వు చెప్పు, నాకు చెప్పు, నువ్వు చెప్పు. ఈ టీవీలో చూస్తుంటే టీవీలో చూస్తుంటే ఆయన వస్తున్నాడు, ఒక్క మంత్రి లేచి పడతలేడు, మంచిగా కూర్చొని చూస్తున్నారు ఇట్లా సీఎంని.
ఉమ్.
అరే సీఎం వచ్చినోడు, ముఖ్యమంత్రి వస్తే మంత్రి కూడా లేకపోతే ఏందనంటే అది ఆ కోహిజివ్ గ్రూప్ ఉండాలి, కమాండింగ్ నేచర్ ఉండాలి, అది ఉత్సాహించాలి కూడా ఆ మాట అనకూడదు.
ఉమ్. ఉమ్.
కానీ సీఎం అంటే గడగడలాడిపోవాలి.
ఆ.
ఏదో నువ్వు ఎప్పుడు దిగిపోతావో ఆ కుర్చీ గుంజుకుందామని ప్రతి ఒక్కరు చూస్తుంటే ఇంకెట్లా?
ఏంది ఎందుకు లేవట్లేరంటారు? ఉమ్.
అదే వాడు కలెక్టివ్గా పనిచేయట్లేదు, చేసిన మంచి పనులు చెప్పుకోలేకపోతున్నారు, చేద్దామంటే డబ్బులు లేవు. ఇన్ని సమస్యల వలయంలో ఉన్న నువ్వు అనవసరమైన వాటి జోలికి పోయి, హైదరాబాద్ భూముల జోలికి పోయి, యూనివర్సిటీ లేకపోతే హైడ్రా జోలికి పోయి, మూసీ జోలికి పోయి, ఎవడు యూనివర్సిటీ నేను అది కొద్ది వాయిదా వేసి ఒక డిపిఆర్ తయారు చేసి
ఎ- ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ పదిహేను పదహారు నెలల పాలన?
పది నెలల్లో పది సంవత్సరాల్లో కేసీఆర్ ఏదైతే విధ్వంసాన్ని తెలంగాణ చేసిండో ఈయన పది నెలలనే ఖతం అయిపోయాడు. ఈరోజు గ్రాస్ రూట్ లెవెల్లో కాంగ్రెస్ ఎక్కడుందా నేనెందుకు, నువ్వు మీడియా కదా, సర్వే చేయి, కామన్ మ్యాన్ ఎట్లా తిడుతున్నాడు, ఎందుకు తిడుతున్నాడు పోయి నేను నేను అడుగుతూ నాకు అర్థం కావట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పది నెలల పోడింది గవర్నమెంట్ అసలు.
ఉమ్.
ఈరోజు నువ్వు ఎలక్షన్స్ లోకల్ బాడీ పోతే కాంగ్రెస్ ఎక్కంటది, థర్డ్ ప్లేస్ ఉంటుంది. చచ్చిపోయిన బీఆర్ఎస్ పుడుతుంది మళ్ళా.
ఉమ్.
నేనంటాం కాదు, కామన్ మ్యాన్ అంటాడు. ఇది బాధాకరం అంటున్నాను.
సలహాదారులుగా మీరు చాలా మందికి పనిచేసారు. రేవంత్ రెడ్డికి సలహా ఇవ్వాలంటే ఏమి ఇస్తారు మీరు?
నాది నాలుగేళ్ళు అయింది మరి నాకు అపాయింట్మెంట్ ఇవ్వలే.
ఉమ్.
నీతో చెప్పుకునేదంతా ఆయనకు చెప్పుకుంటుండి, నాకు టైం ఇస్తే ఆయన టైం ఇయ్యడట.
అన్- ఉమ్.
మరి ఎవరికి ఇస్తాడో తెలియదు, ప్రజాపాలనలో ఎవరికి ఇస్తాడో తెలియదు, ఆ ప్రజలు ఎవరో తెలియదు, మరి మనకు ఆ క్వాలిఫికేషన్ లేదేమో.
ఉమ్.
నేను కదా నేను చిన్న ఉద్యమకారుని కావచ్చు, ఆయన పెద్ద ఉద్యమకారుడు కావచ్చు, కాబట్టి నాకు టైం ఇవ్వకపోతే నేను ఎట్లా చెప్పాలి, నేను నీకు చెప్తున్నా.
ఉమ్. ఉమ్. ఓకే.
<laughs>